Friends, welcome to my channel. ఇదిగోండి, నేనైతే ఇక్కడ మెరీనా బీచ్లోకి వచ్చేసా. సముద్రాన్ని అయితే వీక్షిస్తున్నా దగ్గర నుంచి. నా జీవితంలో నేనైతే సముద్రాన్ని ఇంత దగ్గరగా చూడడం ఫస్ట్ టైం అనమాట. ఇంకా ఎన్ని వింతలు చూడాల్సి వస్తుందో. ఈ కన్యాకుమారి టూర్ కని వచ్చేసి రకరకాల ప్లేస్లు అయితే చూస్తూ ఉన్నాం అనమాట. ఎప్పుడు కూడా విలేజెస్ దాటి రాని మనము ఫస్ట్ టైం ఇంత లాంగ్ వచ్చేసి ఈ సముద్రాన్ని చూస్తుంటే నాకైతే భలే భలే హ్యాపీగా అనిపిస్తుంది. ఈ చిన్న నదిని చూస్తేనే భయపడే నేను ఇవాళ ఈ మహాసముద్రాన్ని చూస్తున్నా. అసలు భలే బాగుంది కదా. మీరు ఎప్పుడైనా చూసుంటే కనుక కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అయ్ టీవీలో చూడడమే, నేను ఎప్పుడు రియల్గా చూడలేదు. అరే బుడ్డబ్బాయి భలే ఆడుకుంటున్నాడు. వామ్మో, ఈ అలలేంట్రో బాబోయ్.
మళ్ళీ లైవా?
లైవ్ అలలు, ఆ పిల్లోడు ఆ ఇసుకలో పిట్టగుళ్ళు కట్టుకుంటూ అసలు భలే బాగుంది కదా.
हमें जान नहीं फोर्स आते हैं अंदर जाते
వామ్మో, నాకైతే మస్తు భయం అవుతుంది.
అది ఫోర్స్ కి మనం లోపలికి వెళ్ళిపోతాం.
అవును, అంత లోపలికి వెళ్ళొద్దు అసలు మనం.
చూడు అసలు
వామ్మో, ఎవడు వాడు అసలు భయం లేకోకుండా.
पास जाना देख के माते है कि देख के डर होता है।
ఓ సముద్రము, చేపలు దొరుకుతున్నాయి ఆయనకి.
మా ఇంట్లో అక్కడ ఎట్టబోతుందో
ఒరే ఇంకా మా ఇంట్రా.
ఏంది వాడికి పుణ్యకాలం వచ్చిందా ఏందో.
వామ్మో, ఏందంత తీట వాడికి.
ఇక్కడ ఎంత ఎత్తుంది చూడు. అయ్యా పట్టబడి ఎంత పడి వెనక్కి తీసుకొని పోతారు ఎమ్మటే. ఏంది మన బతుకు.
అమ్మో, వాళ్ళు వచ్చేలోపు.
Hi, hello, namaste, namaskar, adab. Now we are in the Kalaignar Samadhi as well as Arignar Anna Samadhi. To see we had come. చూడండి జాన్సన్ తిరుంబ.
నెక్స్ట్ మేమైతే తమిళనాడు నుంచి మహాబలిపురానికి చేరుకున్నామన్నమాట. సో మహాబలిపురంలో ఇప్పుడు మేమైతే ప్లేసెస్ని విజిట్ చేస్తున్నాము. చూస్తున్నారు కదా, ఇసుక రాయి మీద మొత్తం కూడా ఇక్కడ ప్రతిమలన్నింటినీ కూడా చెక్కేశారు ఆ కాలంలో. ఇక్కడ మహాబలిపురానికి సంబంధించినటువంటి మ్యాటర్ ఉంది. అండ్ నెక్స్ట్ మేమైతే ఇంకా లోపలికి వెళ్ళామన్నమాట. లోపలికి వెళ్ళిన తర్వాత ఒక పెద్ద గుండు ఉంది కదా, ఆ గుండు దగ్గర ఒక్కొక్కళ్ళు దాన్ని తోస్తున్నట్టు నెడుతున్నట్టుగా అలా ఎవరికి నచ్చినట్టుగా వాళ్ళు ఫొటోస్ దిగుతూ ఉన్నారు. సో ఇదైతే వెళ్తూ ఉన్నాము. అక్కడ మమ్మల్ని ఎంట్రన్స్ టికెట్ అడిగారనమాట. సో ఆ టికెట్ తీసుకొని అందరం లోపలికైతే ఎంటర్ అయ్యామండి. ఇక్కడ చూసారు కదా, రోడ్డు మీద వెళ్తూ ఉంటే ముగ్గులు వేసి చాక్ పీసెస్ అమ్ముతున్నారు. ఇదిగోండి మీకు కనిపించిన గుండు ఉంది కదా, ఆ గుండు మీద దగ్గరే మేమందరం రకరకాలుగా ఫొటోస్ దిగామన్నమాట. ఇక్కడ ఫారినర్స్ కూడా వచ్చారండి, చూస్తున్నారు కదా, బుద్ధిస్ట్ సో మిగతా ఫారినర్స్ అందరూ కూడా ఇక్కడ ఉన్నారు. అందరూ అందరూ కూడా ఆ శిల దగ్గర అంటే ఆ రాయి దగ్గర ఫొటోస్ దిగుతూ ఉన్నారు. అండ్ నెక్స్ట్ అక్కడ ఉన్నటువంటి మ్యాటర్ అంతా కూడా చదువుతూ ఉన్నారు. మేము వెళ్ళిన ప్రతి చోట కూడా వర్షం పడుతూ ఉందన్నమాట. కాసేపు ప్లేసెస్ అన్నీ తిరిగి ఎక్కడో ఒక్కడ షెల్టర్ కోసం ఆగి మళ్ళీ నెక్స్ట్ ప్లేస్కి విజిట్ చేయడానికి వెళ్తూ ఉన్నాం అనమాట. చూస్తున్నారు కదా, ఇక్కడ వర్షం వస్తుందని చెప్పేసి మేమందరం కొంచెం లోపలికి వచ్చేసాము. అసలు ఇసుక రాయి మీద భలే చెక్కారు కదండి ఆ రోజుల్లో శిల్పులు.